Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ప్రేమ సంకెళ్లు చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరసి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరసి చూసేలోగా నిన్నలలో నిలిసావు, నిన్నలలో నిలిసావు. మల్లెల కన్నీరు చూడు మంచులా కురిసింది, లేత ఎండ నీడలలో నీ నవ్వే కనిపించింది. వేసారిన బాటలలో వేసవి నిట్టూర్పులలో, వేసారిన బాటలలో వేసవి నిట్టూర్పులలో, దోసిట నాశలన్నీ దోసి వెళ్ళిపోయావు. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరసి చూసేలోగా నిన్నలలో నిలిసావు, నిన్నలలో నిలిసావు. Thank you friends. మా గోదావరి కెరటాలు.